ఐదు రకాలుగా ఈ చోరీ జరిగింది అని చెప్పి రాహుల్ గాంధీ చెప్తున్నారు. దాంట్లో first number one duplicate votes. మహదేవ్పురాలో duplicate votes పదకొండు వేల తొమ్మిది వందల అరవై ఐదు డూప్లికేట్ ఓట్స్ని మేము గుర్తించాము అని చెప్పారు. అలాగే ఫేక్ అండ్ ఇన్వాలిడ్ అడ్రసెస్ నలభై వేల తొమ్మిది ఫేక్ అండ్ ఇన్వాలిడ్ అడ్రసెస్ ఒక్క మహదేవపుర అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో ఉన్నాయి అని చెప్పి. అలాగే bulk voters in single address పదివేల నాలుగు వందల యాభై రెండు బల్క్ ఓట్స్ ఉన్నాయి అని చెప్పి. ఇన్వాలిడ్ ఫొటోస్ నాలుగు వేల నూట ముప్పై రెండు invalid photos. Misuse of form six, ఇది చాలా ఇంపార్టెంట్, ముప్పై మూడు వేల ఆరు వందల తొంభై రెండు మిస్యూజ్ ఆఫ్ ఫామ్ సిక్స్ని మేము ఐడెంటిఫై చేశాము ఆ, అన్ని ఓట్స్ అని చెప్పి చెప్పారు. దీంట్లో వన్ బై వన్ ఈ డూప్లికేట్ ఓట్స్ ఎట్లా డూప్లికేట్ ఓట్స్ అయ్యాయి అనే దానికి ఆ ప్రూఫ్స్ని ఈ ప్రజెంటేషన్లో ప్రజల ముందు పెట్టారు రాహుల్ గాంధీ. ఒకే ఓటర్ పేరు ఓటర్ లిస్ట్లో చాలా సార్లు ఉంటుంది. గుర్కిరత్ సింగ్ డాంగ్ అనే వ్యక్తి పేరు మహదేవ్పురాలో నాలుగు వేర్వేరు పోలింగ్ బూత్స్లో ఆ, నాలుగు సార్లు నమోదైంది. ఒకే వ్యక్తి, ఒకే అడ్రస్, కానీ పోలింగ్ బూత్స్ మాత్రం వేరు.
Gurkirat Singh Dang appears once, twice, three times, four times in four different polling booths in the constituency.
ఆ వ్యక్తి అడ్రస్ మారితే అప్పుడు పోలింగ్ బూత్ కూడా మారింది అనుకోవచ్చు. వ్యక్తి ఒకడే, అడ్రస్ కూడా సేమ్ అడ్రస్, కానీ నాలుగు డిఫరెంట్ పోలింగ్ బూత్స్ లో అతని పేరు ఉంది అని చెప్పి ఐడెంటిఫై చేసినవి ఇక్కడ చూపించారు. అలాగే ఆదిత్య శ్రీవాస్తవ అనే వ్యక్తి గురించి కూడా చెప్తూ, ఇతను కర్ణాటకలో ఉండే డిఫరెంట్ పోలింగ్ బూత్స్ లో ఇతని పేరుంది. కర్ణాటకలోనే కాకుండా యూపీ లక్నోలో, యూపీ వారణాసిలో కూడా ఇతని పేరు ఓటింగ్ లిస్ట్ లో ఉంది అని చెప్పి చెప్పారు. అలాగే ఫేక్ అండ్ ఇన్వాలిడ్ అడ్రస్, ఇవి ఏకంగా నలభై వేల తొమ్మిది ఓట్లు కదా. ఈ ఫేక్ అండ్ ఇన్వాలిడ్ అడ్రస్ ఏంటి అంటే, హౌస్ నెంబరు, మరీ విచిత్రంగా అనిపించింది నాకు ఇది చూసినప్పుడు. హౌస్ నెంబరు జీరో, మొత్తం అన్నిటికీ house number zero, house number zero.
House number zero. There are thousands and thousands of these people. No address, house number zero, house number zero, house number zero, zero, house number zero. Father's name I L S D H F H U G. तो थोड़े और फादर्स नेम दिखाओ, ये बड़े इंटरेस्टिंग नाम है इनके। D F O I G O I D F father's name.
అలాంటివి ఒక్క మహదేవపురాలో నలభై వేల ఓట్లు పోలయ్యాయి అంటే ఇది చిన్న విషయము, సింపుల్ విషయం అయితే కాదు.
नहीं, आप हंस रहे हो भैया, पूरा सिस्टम उड़ा दिया है, चोरी हो रही है।
Number three, bulk votes in single address. అలా పదివేల నాలుగు వందల యాభై రెండు bulk votes in single address పేరుతో ఉన్నాయి. ముఖ్యంగా బూత్ నెంబర్ త్రీ సిక్స్టీ సిక్స్లో నలభై ఆరు మంది ఓటర్ల పేర్లు నమోదై ఉన్నాయి. అక్కడికి కాంగ్రెస్ పార్టీ ఆ, మనుషుల్ని పంపించి చెక్ చేస్తే అక్కడ ఎవరూ లేరు. అదొక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్. సో అలాంటివి కూడా.